హాయ్, ఇవాళ ఇంగ్లీష్ గ్రామర్లోని ఒక టాపిక్ అయినటువంటి హోమోగ్రాఫ్స్ అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. హోమో అంటే అర్థం సేమ్ అని అర్థం, ఒకే రకమైన అని అర్థం. గ్రాఫ్ అంటే రాయటం అని అర్థం. గ్రాఫ్ అంటే రాయటం, అంటే ఒకే రకంగా రాయటం అని అర్థం. అంటే సాధారణంగా ఏదైనా ఒక పదం తీసుకుంటే ఆ పదానికి స్పెల్లింగ్ ఉంటుంది, అర్థం ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. ఏదైనా రైట్, WRITE, right, ఇది spelling. So spelling, pronunciation, and one more meaning. So ఇంగ్లీష్లో ఒక వర్డ్ని తీసుకున్నప్పుడు ఆ వర్డ్ రాయడానికి ఒక స్పెల్లింగ్, ప్రొనౌన్సియేషన్, మీనింగ్ మూడు ఉంటాయి. అయితే ఇందులో కొన్ని పదాలు పలకడానికి సేమ్ ఉంటాయి, అంటే పలికే విధానం ఒకటే ఉంటుంది, కానీ అర్థం వేరుగా ఉంటుంది. స్పెల్లింగ్లు కూడా వేరుగా ఉంటాయి. అంటే ప్రొనౌన్సియేషన్ మాత్రమే సేమ్ ఉండి, ఓకే, అర్థం స్పెల్లింగ్లు వేరుగా ఉంటే దాన్ని మనం హోమోఫోన్స్ అని అంటాం. హోమోఫోన్స్ అని అంటాం. హోమోఫోన్స్ అని. హోమో అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా సేమ్ అని, ఫోన్ అంటే సౌండ్ అని అర్థం, సౌండ్. సో సేమ్ సౌండ్ రావటం, సేమ్ సౌండ్. స్పెల్లింగ్లు వేరే ఉండవచ్చు, అర్థాలు కూడా వేరే ఉండవచ్చు. ఇంతకుముందు మనం రాసుకున్న రైట్, WRITE అన్న ఒక పదం తీసుకుంటే రాయటం అని, ఈ పదానికి స్పెల్లింగ్ ఇలా రాసా. దీని అర్థం ఏమొస్తుంది? మీనింగ్ రాయటం అన్న అర్థం వస్తుంది, రాయటం అన్న అర్థం. ప్రొనౌన్సియేషన్ రైట్ అనే ఉంది. మరి RIGHT అని రాసా అనుకోండి, RIGHT, దీన్ని కూడా మనం రైట్ ఇంతకుముందు పలికినట్టుగానే ఇప్పుడు కూడా రైట్ అని పలుకుతున్నాం, రైట్, RIGHT. ఇక్కడ both spellings are not same, both the spellings are not same, but the pronunciation is same, and here the meaning is not same. The meaning and spellings are not same, but the pronunciation is same. So ఈ వర్డ్స్ని, ఇలాంటి వర్డ్స్ని హోమోఫోన్స్ అని అంటారు.
ఇప్పుడు మనం చెప్పుకోబోయేది హోమోగ్రాఫ్స్. అంటే రాయటం సేమ్ రాస్తాం, రాయటం మాత్రం సేమ్ రాస్తాం, ఆ పదం పలకడం కూడా అలాగే పలుకుతాం. సో రాయటం కానీ స్పెల్లింగ్ అండ్ ప్రొనౌన్సియేషన్ రెండూ సేమ్ ఉంటాయి, but the meaning according to the situation, according to the occasion, సందర్భం మారుతుంది. సందర్భాన్ని బట్టి అర్థం మారుతుంది, కానీ ఆ స్పెల్లింగ్ ఆ ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది. అలాంటి పదాలని హోమోగ్రాఫ్స్ అని అంటాం. సో అలాంటి వాటికి మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఒకటి వాటర్. వాటర్ అంటే నీళ్ళు అని అర్థం. అదే వాటర్కి మనం అంటే ఇంగ్లీష్లో మీ అందరికీ తెలుసు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేవి 8 ఉంటాయని. అవి noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction, interjection parts of స్పీచ్గా ఉంటాయి. సో ఇంగ్లీష్లోని ఏ వర్డ్స్ని తీసుకున్నా అది ఏదో ఒక పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కిందకి వస్తుంది. అయితే మనం డిక్షనరీ చూసినప్పుడు కొన్ని కొన్ని పదాల తర్వాత ఆ పదాన్ని ఒక పదం తర్వాత ఒకటి కాకుండా 2, 3 పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేవి రాసి ఉండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ట్ అన్న పదం తీసుకున్నట్టయితే FAST fast, దీనికి బ్రాకెట్లలో రాసి ఉంటుంది డిక్షనరీ పక్కన అడ్జెక్టివ్ అండ్ అడ్వర్బ్ అని రాసి ఉంటుంది. అంటే ఈ ఫాస్ట్ అనే పదము అడ్జెక్టివ్ గాను, అదే ఫాస్ట్ అనే పదం అడ్వర్బ్ గాను ఉంటుంది. ఫాస్ట్లీ అన్న అడ్వర్బు అన్న పదం ఇంగ్లీష్లో ఉండదు అని మనకు తెలుస్తుంది. అలాగే సిన్స్, SINCE, since అన్న పదాన్ని మనం తీసుకున్నట్టయితే, దీని పక్కన PREP అంటే ప్రపోజిషన్ అని, CON అంటే కంజంక్షన్ అని, అండ్ ADV అంటే అడ్వర్బ్ అని కూడా రాసి ఉంటుంది. అంటే సిన్స్ అనే ఒక పదం ప్రపోజిషన్ గాను, కంజంక్షన్ గాను, అడ్వర్బ్గా కాను ఉపయోగపడుతుంది అని. అంటే ఒకే పదం వేరు వేరు పార్ట్స్ ఆఫ్ స్పీచ్గా కూడా పనిచేస్తుంది అని మనకు విషయం అర్థమవుతుంది. అదే ఆ అర్థాన్ని మనం అలా కాన్సెప్ట్ని తీసుకొచ్చినట్టయితే ఇక్కడ వాటర్ అన్న పదానికి మనం బ్రాకెట్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూసినట్టయితే ఇలా చూస్తే అంటే వాటర్ని మనం నౌన్గా వాడినప్పుడు నీళ్ళు అని మనం తీసుకున్నప్పుడు వర్బ్గా తీసుకున్నప్పుడు వాటర్ అనే పదాన్ని మనం మొక్కలకు నీళ్లు పోయటం అన్న అర్థం, అదొక పని, క్రియగా చూస్తాం. సో అక్కడ మొక్కలకు నీళ్లు పోయటాన్ని వాటర్ అని అంటారు. సో ఇక్కడ మనం రాస్తున్న స్పెల్లింగ్ WATER water, pronunciation కూడా సేమ్, బట్ మీనింగ్స్ అనేవి సందర్భాన్ని బట్టి మారుతున్నాయి. సో ఈ విధంగా స్పెల్లింగ్ సేమ్ ఉండి ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉండి అర్థాలు మాత్రం వేరుగా ఉంటే సందర్భాన్ని బట్టి అలాంటి పదాలని హోమోగ్రాఫ్స్ అని అంటారు. సో వీటి మీద కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం వీటి మీదే కాస్త ఐడియా అనేది, క్లారిటీ అనేది తెచ్చుకోవడం మనకు మంచిదవుతుంది. సో ఇవాల్టి వీడియోలో మనం కొన్ని హోమోగ్రాఫ్స్ గురించి మనం తెలుసుకుంటాం. సో ఈ డెఫినేషన్స్ మరొక్కసారి మనం గుర్తు చేసుకుందాం. హోమోఫోన్స్ అంటే అర్థం సేమ్ సౌండింగ్ ఉన్నవి, వినటానికి నియర్లీ సేమ్ ఉన్న పదాలు. కొన్ని మనం ఎగ్జాంపుల్ చూసాం, రైట్ రైట్ అని, ఆల్ టుగెదర్ ఆల్ టుగెదర్ అని. మనం అవి కూడా ఒక సపరేట్ క్లాస్లో మనం తెలుసుకుంటాం. మరి హోమోగ్రాఫ్స్ అంటే అర్థం హోమో అంటే సేమ్ అని, గ్రాఫ్ అంటే రాయటం అని అర్థం. సో స్పెల్లింగ్ ఒకటే ఉండి ప్రొనౌన్సియేషన్ ఒకటే ఉండి అప్పుడప్పుడు ఒకటి రెండు పదాలకు మాత్రం కాస్త వేరే ప్రొనౌన్సియేషన్ ఉండి అర్థాలు మాత్రం సందర్భానుసారంగా వేరు వేరు అర్థాలు వచ్చే పదాలని హోమోగ్రాఫ్స్ అని అంటారు. వీటికి ఒకటి లేదా రెండు ప్రశ్నలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. సో మనం వాటి మీద ఒక ఐడియా తెలుసుకుందాం. సో కొన్ని హోమోగ్రాఫ్స్ మనం చూసినట్టయితే arms, arm, ARM arm, a part of a body, శరీరంలోని ఒక అవయవం. ఆర్మ్ అంటే చేయి అని అర్థం. అయితే ఇక్కడ మనకు ఆర్మ్స్ అన్న పదం కనపడుతోంది. ఆర్మ్స్ అంటే చేతులు అని తీసుకోవచ్చు, కానీ మనం ఆర్మ్స్ అన్నది ఇంకొక నౌన్గా తీసుకున్నట్టయితే ఆయుధాలు అన్న అర్థం కూడా వస్తుంది. సో ఆర్మ్ అన్నది నౌనే, ఆయుధం అన్నది కూడా నౌనే. సో ఇక్కడ రెండు కూడా నౌనే, వేరే వేరే సందర్భాల్లో ఇదే సేమ్ స్పెల్లింగ్ సేమ్ ప్రొనౌన్సియేషన్ తోటి ఆయుధాలు అన్న అర్థంతో, చేతులు అన్న అర్థంతో ఇక్కడ మనం వాడటం జరుగుతుంది. అలాగే బ్యాట్ మనందరికీ తెలుసు. బ్యాట్ అంటే బంతిని కొట్టడానికి ఉపయోగించే ఒక సాధనం, అది బ్యాట్ అని అంటాం. అయితే పక్షుల్లో తీసుకున్నప్పుడు బ్యాట్, గబ్బిలం. గబ్బిలాన్ని కూడా మనం బ్యాట్ అని అంటారు. ఆ గబ్బిలాన్ని కూడా ఇంగ్లీష్లో బ్యాట్ అని అంటారు. సో బ్యాట్ అంటే గబ్బిలమని, బంతిని కొట్టడానికి ఉపయోగించే సాధనమని కూడా మనం అదే స్పెల్లింగ్ తోటి అదే ప్రొనౌన్సియేషన్ రాస్తాం స్పెల్లింగ్ని. బ్యాండ్. బ్యాండ్ అంటే ఒక musical instrument, one of the musical instruments. So tabla, guitar, flute లాగా ఒక సంగీత పరికరం. ఆ అర్థంతో వాడితే, ఒక పరికరానికి వాడితే సంగీత కళాకారుల బృందాన్ని కూడా బ్యాండ్ అని అంటారు. సో సంగీత కళాకారుల బృందాన్ని బ్యాండ్ అని అంటారు. సో మనం ఈ బ్యాండ్ని సో రెండు అర్థాలతోటి వాడుతున్నాం, వేరు వేరు అర్థాలతోటి. బార్, BAR, bar. Bar అంటే ఒక ఇనుప చువ్వ, ఒక ఇనుప కడ్డి, బార్. తర్వాత జైల్, జైల్లో ఉన్న బార్స్, ఐరన్ బార్స్ అని అంటారు. సో ఇనుప చువ్వలని అర్థం. అయితే బార్ అన్న పదాన్ని మనం న్యాయవాదుల బృందాన్ని కూడా, న్యాయవాదుల ఆ గ్రూప్ని కూడా బార్ అని అంటారు. సో ఈ బార్ని అక్కడ ఆ అర్థంతో ఉపయోగిస్తారు. బ్రిడ్జ్ అన్న పదం తీసుకుంటే నది పైన కట్టే ఒక వంతెన. సో ఒక వంతెనని బ్రిడ్జ్ అని అంటాం. అలాగే ప్లేయింగ్ కార్డ్స్లో ఒక రకమైన గేమ్, అ టైప్ ఆఫ్ గేమ్ని కూడా బ్రిడ్జ్ అని అంటారు. బేర్, BER, bear. Bear అన్న పదానికి నౌన్గా తీసుకున్నట్టయితే, నౌన్గా అది వర్క్ చేసినట్టయితే అప్పుడు బేర్ అంటే ఒక ఎలుగుబంటి అన్న ఒక జంతువుని మనకు గుర్తు తెస్తుంది. అదే బేర్ అన్న పదాన్ని మనం వర్బ్గా తీసుకున్నట్టయితే భరించడం, సహించటం, ఓర్చుకోవటం అన్న అర్థాలని ఇస్తుంది. సో వర్బ్గా వాడినప్పుడైనా నౌన్గా వాడినప్పుడైనా వేరు వేరు అర్థాలు వస్తాయి, కానీ స్పెల్లింగ్, ప్రొనౌన్సియేషన్ సేమ్ ఉంటుంది. బోర్. బోర్ అంటే రంధ్రం, రంధ్రం అని మనం అర్థం తీసుకోవచ్చు. బేర్కి సెకండ్ ఫామ్ బోర్. వర్బ్కి మూడు ఫామ్స్ ఉంటాయని చెప్పుకుంటాం. V1, V2, V3 అని. బేర్, బోర్, బాండ్ అని అర్థాలు తీసుకుంటాం, అనే ఫామ్స్ తీసుకుంటాం. ఆ ఫామ్స్లో సెకండ్ ఫామ్ బోర్ అవుతుంది. నౌన్గా తీసుకున్నప్పుడు బోర్ అంటే రంధ్రం అని అర్థం వస్తుంది.
బోర్డ్ అన్న ఒక పదం మనం తీసుకున్నట్టయితే బోర్డ్ ఒక సభ్యుల బృందాన్ని కలిపి బోర్డ్ అని అంటారు. చైర్మన్ బోర్డ్ అని, ఓకే, సభ్యుల బోర్డ్ అని. బోర్డ్ అంటే ఒక చెక్క ముక్క. సో చెక్క ముక్కని కూడా బోర్డ్ అని అంటాం, కార్డ్ బోర్డ్ అని, రైట్. సో ఆ విధంగా నౌన్గా తీసుకున్నప్పుడు చెక్క ముక్క అని వస్తుంది. ఇక ఇంకొక నౌన్గా తీసుకున్నప్పుడు సభ్యుల యొక్క బృందం అని కూడా అర్థం వస్తుంది. అలాగే ఇక్కడ CAN అనే పదం కనపడుతుంది. ఇది మనం ఇంగ్లీష్ గ్రామర్ పదంగా తీసుకున్నప్పుడు, ఒక గ్రామటికల్ వర్డ్గా తీసుకున్నప్పుడు, గ్రామర్కి సంబంధించిన ఒక వర్డ్గా తీసుకున్నప్పుడు క్యాన్ అనే ఒక పదం. క్యాన్ అంటే ఎబిలిటీని సూచించే ఒక పదం. Ability indicating word. So can, I can, we can, you can అని. సో ఎబిలిటీని సూచించే పదం క్యాన్. అదే కాస్త తేడా, ప్రొనౌన్సియేషన్లో కాస్త తేడాతోటి can, CAN can. Can అంటే ఒక డబ్బా అని అర్థం. సో నౌన్గా తీసుకున్నప్పుడు ఒక డబ్బా అన్న అర్థాన్ని ఇస్తుంది. బుక్ నౌన్గా తీసుకున్నప్పుడు ఇది నౌన్గా పనిచేసినప్పుడు పుస్తకం అన్న అర్థాన్ని ఇస్తుంది. అదే వర్బ్గా తీసుకున్నప్పుడు బుక్ అన్న పదం సీట్ని ముందుగానే పదిలపరచుకోవడం, రిజర్వ్ చేసుకోవటం అన్న అర్థాన్ని వర్బ్ ద్వారా ఇస్తుంది. క్యాపిటల్ అన్న పదాన్ని తీసుకున్నప్పుడు క్యాపిటల్ పెట్టుబడి అన్న అర్థం ఇస్తుంది క్యాపిటల్ అని. సో ఇంకొక నౌన్గా తీసుకున్నప్పుడు ఇంకొక సందర్భంలో రాజధాని అన్న అర్థము, పెద్దది అన్న అర్థాలు కూడా వస్తుంది. సో క్యాపిటల్ అన్న సేమ్ స్పెల్లింగ్, సేమ్ ప్రొనౌన్సియేషన్ ఒక పదానికి వేరు వేరు సందర్భాలలో రాజధాని, పెట్టుబడి, పెద్దదైన అన్న క్యాపిటల్ సో అర్థాలు వస్తాయి. బ్రేక్. బ్రేక్ మనం ఒక వర్బ్గా తీసుకున్నప్పుడు బ్రేక్ అంటే విరగగొట్టడం, పగలగొట్టడం అనే అర్థాలు వస్తే, నౌన్గా తీసుకున్నప్పుడు విశ్రాంతి అన్న సమయం అన్న అర్థం వస్తుంది, విశ్రాంతి సమయం. చార్జ్. చార్జ్ అంటే చెల్లించాల్సిన మూల్యమని కానీ.